హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పుడు వాస్తవంగా చూసుకోవాలంటే హిందువులం మనము, ఈ మతాలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి, ఈ మతాలు హక్కు హక్కుదారులుగా ప్రవర్తిస్తున్నారు, ఇది కరెక్ట్ కాదనేది మీరు చెప్తున్నారు. ఇదే విషయానికి వస్తే మొన్న చూసుకున్నట్లయితే మోదీ విషయానికి, ప్రధాన మోదీ విషయానికి, ప్రధానమంత్రి మోదీ విషయంలో తను హిందువులంతా నా వెనకాల ఉన్నారని ఎంతగానో నమ్మారు. మరి అలాంటప్పుడు అంత నమ్మకం పెట్టుకున్న మోదీజీకి అయోధ్యలో కావచ్చు, అలాగే చూసుకున్నట్లయితే ఇప్పుడు మన కేదార్నాథ్లో ఎందుకు ఒక్క హిందువు కూడా ఒక ఓటు వేయలేదు? కారణం ఏంటంటారు?
ముస్లిము తను ముస్లిం అని ఫీల్ అవుతాడు. ఎందుకు ఫీల్ అవుతాడు? రోజు ఐదు సార్లు నమాజ్ చేస్తాడు.
అవును స్వామి.
వాళ్ళకు మ్యాండేటరీ ఉంది ఏంటంటే ఖచ్చితంగా సంవత్సరంలో ఓసారి ఖురాన్ పూర్తి చేయాలి. అలాగే గొర్రెలు బైబిల్ చదివినా చదవకపోయినా దాన్ని పట్టుకుని వెళ్తాయి.
స్వామి.
అలాగే ఆ చర్చిలో చెప్పేటువంటి విషం ఎక్కించుకుంటాయి. వాడి పేరు వరప్రసాద్, వాడి పేరు రాంబాబు, వాడి పేరు సుబ్రహ్మణ్యం, వాడి పేరు సాంబశివరావు. కానీ శివాలయంలోంచి ప్రసాదం అంటే తిండాడు. శివుడి పేరు కావాలి, శివుడి ప్రసాదం వద్దు.
స్వామి.
ఓకే, అని ఏమెక్కింది వాడికి? విషం ఎక్కింది. అబ్బి ప్రసాదం తినకూడదు అంటాడు, ప్రసాదం తినమంటాడు. ఎందుకంటాడు? వాడికి విషం ఎక్కిచ్చారు. మనకేమో విషయం ఎక్కించలేదు, మనకి విషం ఎక్కించలేదు, విషయం కూడా ఎక్కించలే.
ఓకే.
అందువల్ల మనం ఓ పాట పాడుతుంటాం. ఏంటిది? నువ్వు కూడా పాడతావు. రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం, మూడో లైన్లో అబద్ధము.
సుందర విగ్రహ మేఘశ్యామ.
నువ్వు ఒరిజినల్ చెప్తున్నావు, నేను చెప్పి డూప్లికేట్, పొట్టోడు మార్చాడు. ఒరి ఇది ఇది ఒరిజినల్.
ఓహో, ఈశ్వర అల్లాదే,
పచ్చి అబద్ధం కదా, పచ్చి అబద్ధం కదా. దాని అర్థం చెప్పమ్మా.
ఈశ్వర అల్లా అంటే
రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం సుందర విగ్రహ మేఘశ్యాం గంగా తులసి సాలగ్రాం. ఇలా ఉండేదాన్ని హిందూ ముస్లిం బాయి బాయ్ అని పచ్చి అబద్ధాన్ని, ఏమన్నాను, పచ్చి అబద్ధాన్ని ప్రమోట్ చేయడానికి పొట్టుడు అలా చేశాడు.
హిందూ
ఒరిజినల్ సాంగ్ అది, డూప్లికేట్ ఏంటి? మూడో లైన్ ఈశ్వరుల్లా తేరినా అంటే ఏంటి అర్థం ఏంటమ్మా? ఈశ్వరుడు అయితే ఏంటి, అల్లా అయితే ఏంటి, అన్నీ నీ పేర్లే. ఎవడు చెప్పాడు? ఎవడు ఒప్పుకుంటాడు? నిర్మల ఒప్పుకుంటుంది, అనిల్ ఒప్పుకుంటాడు, సునీల్ ఒప్పుకుంటాడు, సుబ్బారావు ఒప్పుకుంటాడు, అప్పారావు ఒప్పుకుంటాడు. దేవుణ్ణి రాముడని కానీ అల్లా అని కానీ యేసు అని కానీ ఎలాగైనా పిలవచ్చు అని ఇగో ఈ బ్యాచ్ ఒప్పుకుంటుంది. ఒకసారి మసీదులో అలా ఒకసారి శ్రీరామ్ జయరామ్ జయ అని చెప్పిస్తావా?
ఈ మాట ఒప్పిస్తావా? చర్చిలో ఒప్పిస్తావా? ఇప్పుడు నేను ఉన్నాను ప్రయత్నాలు అంటున్నానా? అంటున్నానుగా, మరి ఆడితో జై శ్రీరామ్ అనిపించు.
ఓకే.
కాబట్టి నేను కొత్త చెప్పులు కొనుక్కున్నాను మొన్నే. ఎందుకు కొత్త చెప్పులు కూడా మీకెందుకు అంటే అన్ని మతాలు సమానం అంటే వాడతానని చెప్పడానికి. నిరూపిస్తే పది లక్షలు ఇస్తా, మూడు వందల చెప్పులు.
ఇప్పుడు మీ
ఏది బెటర్ అంటారు? హలో కిరణ్ గారు,
సార్ నమస్తే.
నమస్తే సార్. ప్రయత్నాలు బాగున్నారా సార్?
అవునా సార్, మీరు
పాపం నిన్న మొన్న చేశాను, మీరు పాపం నిద్రపోయారు
డబ్ల్యూఎస్
సార్. సార్ ఎక్కడున్నారు ఇప్పుడు
మీ దగ్గరే
సార్? హలో, ఏ ఊరు సార్?
కడప.
కడప. కడప సార్ ఏం చేస్తుంటారు మీరు? ఏమంటే పెయింటరా?
చాలా అసలు ఎన్ని ఎట్లా మాట్లాడతారో మీరే మీకే అర్థం అయితే అసలు అర్థం కాదు.
కాదు సార్, మీ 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 క్వశ్చన్ ఏంటి సార్?
ఏదో ఏదో మీరు ఏదో రకరకాలుగా మాట్లాడుతుంటారు అసలు. బైబిల్ బైబిల్ కాదు సార్, బైబిల్లో మీకు తెలియదు, అసలు తెలియదు.
రకరకాల అని సాంగ్ ఉంది తెలుసు, కానీ మీరు చెప్పేది అర్థం కావట్లేదు సార్. బైబిల్ మీ మీకు తెలుసా సార్?
నేను నేర్చుకుంటున్నాను ఇప్పుడు ఇప్పుడు నాకు కూడా తెలియదు, నాకు నాకు కూడా తెలుసు అని నేను ఏం అనట్లేదు, నాకు కూడా తెలియదు, నేను నేర్చుకుంటున్నా.
నేర్చుకుంటున్నారు కదా, నేర్చు నేర్చుకోండి. కానీ బైబిల్ పనికి మాలిందని నేను అంటున్నాను, ఎందుకు అంటున్నానో అడగండి చెప్తా.
ఓకే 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 అన్నారు సరే.
నేను కాదు, నేను చెప్పనా వద్దా?
ఇంకో ఇంకొకటి ఏమిటంటే సరేలే సార్, ఇది మీరు మీ అనుకునేది మనకి మీ ఇష్టం మనకి అనుకుంటాంలే.
కాదు నాన్న, ఇప్పుడు కడప జిల్లా అంటే మనకు ఎవరు గుర్తొస్తారు? అన్నమయ్య. కడప జిల్లా అంటే ఎవరు గుర్తొస్తారు? ఆ జిల్లాలో పుట్టిన మన భక్త కన్నప్ప గుర్తొస్తాడు. ఆ జిల్లాలో పుట్టపర్తి నారాయణాచార్యులు వారు, వెయ్యినూతులు కోన, ఓ ఒంటి మిట్ట, ఇలాంటి గొప్ప వాళ్ళు పుట్టిన క్ష జిల్లాలో, గొప్ప వాళ్ళు గొప్ప క్షేత్రాల జిల్లాలో పుట్టి ఎవడో ఎవడికి పుట్టాడో తెలియదు, వాడు గాడ్ అని ఆ రాడ్ వేస్తుంటే మనం మ్యాడ్ ఎందుకు అవ్వాలి సార్? మీరు ఒక్క అన్నమయ్య పాట తెలుసా మీకు?
రియల్గా ఉంది, రియల్గా ఉంది కదా సార్ దాంట్లో, రియల్గా ఉంది కదా సార్ అట్లా.
ఒక్క అన్నమయ్య పాట తెలుసా కిరణ్ గారు మీకు? మీ వయసు ఎంత?
Twenty thirty five.
Thirty five. పోనీ బైబిల్ చదివారు చదవలేదు, పోనీ రామాయణం చదివారా చదవలేదు, భగవద్గీత చదివారా చదవలేదు, అసలు ఏం చదువుకున్నారు మీరు?
లేదు లేదు, నాకు పెద్ద చదువు లేదు కానీ సార్ కొంచెంలో కొంచెం లోక జ్ఞానం అయితే ఉంది.
చదువులేదా?
నేను సిక్స్త్ క్లాస్ వరకు నేను చదువుకొని నాకు చదువు
అయ్యయ్యో చూసారమ్మా, టార్గెట్ ఇదే, ఇలాంటి అమాయకులే వాళ్ళకి టార్గెట్. సార్ బైబిల్లో నేను ఒకటి చెప్తాను, మీరు చూసి నాకు మళ్ళీ ఫోన్ చేయండి. మా సిస్టర్ వచ్చారు ఇక్కడ.
సరే ఏం చెప్పండి.
నాన్న మీరు బైబిల్లో అంటే నేను నోటితో చెప్పలేను, అది నేను ఎందుకు పనికిమాలింది అంటున్నానో మీకు ఒక్క పాయింట్ చెప్తాను, అది నోటితో చెప్పలేను, అందుకని మీకు ఇందులో యోషయా త్రీ పాయింట్ సెవెంటీన్ అని ఒక చా ఒకటి ఉంది సార్, అదొక్కసారి చూసి మీరు నాకు మళ్ళీ ఫోన్ చేయండి.
ఏ సార్?
యోషయా త్రీ పాయింట్ ఓకేనా? చూసి మళ్ళీ ఫోన్ చేయండి.
Okay sir.
అదమ్మా సిక్స్త్ క్లాస్ చదివాడంట. ఈ దరిద్రం వాడికి నమ్ముకో, ఆ పీసును నమ్ముకో, ఉన్నది అమ్ముకో.
తను.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.